హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 12వ పిఆర్సి అదేవిధంగా మిగిలిన బకాయిలపై, ఉద్యోగులకు సంబంధించిన బకాయిలపై బొప్పరాజు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. 1వ తేదీని జీతాలు ఇవ్వడం ఆనందంగానే ఉంది, కానీ మిగిలిన వాటి పరిస్థితి ఏంటంటూ ఈయనైతే కనుక మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. 1వ తేదీన జీతాలు ఇవ్వడం ఆనందమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీని జీతాలు, పెన్షన్లు చెల్లిస్తోందన్నారు ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. ఇక జీతాల విషయంలో ప్రభుత్వం న్యాయం చేస్తోందని, అలాగే మిగిలిన సమస్యలను కూడా పరిష్కరించాలని కోరారు. ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఇంకా 20,000 కోట్ల బకాయిలు ఉన్నాయంటూ గుర్తు చేశారు. ఏపీ ప్రభుత్వం వాటిని వెంటనే చెల్లించాలని, పీఆర్సీని నియమించడంతో పాటుగా ఈహెచ్ఎస్ సేవలను కూడా మెరుగుపరచాలంటూ ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఒకవేళ ప్రభుత్వం సమస్యలు కనుక పరిష్కరించకపోతే ఆందోళనలు కూడా చేస్తామంటూ హెచ్చరించారు. ఒక విధంగా చెప్పడం అంటే చెప్పారు కానీ అది అంతే. ఇంకా ఏపీలో ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన బకాయిల్లో ఇప్పటి వరకు 5,000 కోట్లు మాత్రమే చెల్లించిన విషయాన్ని గుర్తు చేశారు బొప్పరాజు. ఇది మొత్తం బకాయిల్లో కేవలం కొంత మాత్రమే అంటున్నారు. ఇక ఉద్యోగులకు సంబంధించి 4-5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, ఇక పెన్షనర్కి సంబంధించి అంటే రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు పూర్తిగా ఆగిపోయాయి అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు హెల్త్ కార్డుల ద్వారా అన్ని ఆసుపత్రుల్లో కూడా సేవలు అందేలా చూడడంతో పాటు 12వ పీఆర్సీని వేయాలని కోరారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా ఉద్యోగ సంఘాలతో సమావేశమైతూ నిర్వహించలేదన్నారు వెంకటేశ్వర్లు. ప్రిన్సిపల్ సెక్రటరీతో ఈ నెల 28న జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రిని ఉద్యోగ సంఘాల నేతలు కలిసి అవకాశం ఇవ్వాలని కోరారన్నారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షన్దారులకు సంబంధించిన బకాయిలను తొలి దశలో విడుదల చేశారని గుర్తు చేశారు. ఆ తర్వాత మిగిలిన బకాయిలపై క్లారిటీ ఇవ్వలేదన్నారు. ఏపీ ప్రభుత్వం వెంటనే స్పందించి మిగిలిన బకాయిలన్నీ చెల్లించాలని కోరారు. ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, ఆయా డిమాండ్లపై సిఎస్ అలాగే సీఎంఓ ముఖ్య కార్యదర్శికి వినతులు అందించిన విషయాన్ని కూడా ఆయన అయితే గుర్తు చేశారు. త్వరలోనే సిఎస్ అధ్యక్షతన ఉద్యోగ సంఘాల సమావేశం జరుగుతుందన్నారు బొప్పరాజు. మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందంటే, మరి ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలతో పాటు ఇతర సమస్యలపై ఏపీ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉందంటున్నారు. ఒకవేళ ఈ బకాయిలు కనుక చెల్లించకపోవడం మరింత ఆలస్యమైతే ఆందోళనలు అయితే కనుక చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది.